అందరికీ నమస్కారం. ఈరోజు మహాభారత యుద్ధం తర్వాత పాండవులు ద్రౌపది ఏమయ్యారు, వారికి ఏం జరిగింది అనే విషయం వివరిస్తారు. మహాభారత యుద్ధాన్ని కురుక్షేత్ర యుద్ధం అంటారు. రాజ్య నియంత్రణ కోసం అన్నదమ్ములే పోరాడిన యుద్ధం అది. కౌరవులు పాండవులు రాజ్యాల కోసం కొట్టుకున్నారు. పాండవులు తమ హక్కుగా వచ్చిన వాటాను మాత్రమే కోరినా కౌరవులు ఇచ్చేందుకు అంగీకరించలేదు. దానివల్ల కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ధర్మం అధర్మం మధ్య యుద్ధంగా అది పేరు పొందింది. శ్రీకృష్ణుడి మార్గదర్శకత్వంలో పాండవులు విజేతలుగా నిలిచారు. కౌరవులంతా మరణించారు. కురుక్షేత్ర యుద్ధం వరకే ఎన్నో సినిమాల్లోనూ నాటకాల్లోనూ పుస్తకాల్లోనూ వివరించడం జరిగింది. కానీ ఆ తర్వాత ఏం జరిగిందో చాలామందికి తెలియదు. యుద్ధం జరిగిన తర్వాత దుర్యోధనుడికి మరణం సంభవించింది. పాండవులు ఆ యుద్ధం తర్వాత ఏమాత్రం సంతోషంగా లేరు. తమ చేతుల్లో మరణించింది తమ అన్నదమ్ములే అన్న బాధ వారిని పీడించసాగింది. హస్తినాపురాన్ని హస్తగతం చేసుకున్న పాండవులు నీతిమంతులుగా పరిపాలించారు. ఆ రాజ్యం కూడా వర్ధిల్లింది. ధర్మరాజు హస్తినాపుర రాజుగా పట్టాభిషేకం పొందాడు. శ్రీకృష్ణుడు చెప్పిన నియమ నిబంధనల ప్రకారంగా ధర్మంగా పరిపాలించాడు. కొన్నేళ్ల తర్వాత పాండవ సోదరులు హస్తినాపుర రాజ్యాన్ని అభిమన్యుడి కుమారుడు అర్జునుడి మనవడు అయిన పరీక్షిత్తుకి ఇచ్చేశారు. అతడికే వారసుడిగా పట్టాభిషేకం చేశారు. తరువాత తమ ప్రయాణాన్ని ప్రారంభించారు. పాండవులు ద్రౌపదితో కలిసి హిమాలయాల నుంచి ప్రయాణం కొనసాగించసాగారు. అదే మహాప్రస్థానంగా పేరు పొందింది. పాండవులు ద్రౌపది మోక్షాన్ని పొందేందుకు ఈ ప్రపంచాన్నే త్యజించాలని నిర్ణయించుకున్నారు. హిమాలయాల నుంచి నడుచుకుంటూ స్వర్గానికి బయలుదేరారు. ఒకరి వెంట ఒకరు అలా నడుస్తూ ఉంటే ఒక్కరొక్కరుగా పడిపోవడం మొదలుపెట్టారు. అలా ప్రయాణంలో మొదట పడిపోయింది ద్రౌపది. ద్రౌపది మొదట మరణించడానికి కారణం ఆమె ఐదుగురు భర్తలలో అర్జునుడినే ఎక్కువగా ఇష్టపడేది. అదే ఆమె లోపంగా మారిందని ధర్మరాజు చెప్పాడు. మిగతా వారంతా తమ ప్రయాణాన్ని కొనసాగించారు. ద్రౌపది తరువాత పాండవులలో చిన్నవాడైన సహదేవుడు కిందపడి మరణించాడు. సహదేవుడు తన జ్ఞానం పట్ల గర్వితుడై ఉండేవాడని, అందుకే అతని స్వార్థపూరిత స్వభావం కారణంగా త్వరగా కింద పడిపోయి మరణించాడని ధర్మరాజు చెప్పాడు.
సహదేవుడి అంతం తర్వాత నకులుడి కింద పడి పతనం చెందాడు. అతడు తన శరీర రూపం అందంగా ఉండేవాడినని, గర్వంగా ఉండేవాడని, దానివల్ల అతడికి పతనం సంభవించిందని ధర్మరాజు వివరించాడు. తరువాత శక్తివంతుడైన భీముడు పడిపోయాడు. భీముడికి ఆహారం, తన బలం పట్ల ఎక్కువ ఇష్టం ఉండేది. తన పట్ల తనకున్న అతి ప్రేమే అతనికి లోపంగా మారింది. తిండిపై అతనికున్న అత్యాశ కూడా ఇలా పతనం అయ్యేలా చేసిందని చెప్పాడు ధర్మరాజు. ఇక గొప్ప యోధుడైన అర్జునుడు కూడా స్వర్గానికి చేరుకోలేక మధ్యలోనే పతనమయ్యాడు. అతను పడిపోయినప్పుడు అర్జునుడు యుధిష్ఠిరుడు ఒకటే అనుకున్నాడు. తానే గొప్ప విలుకాడునని గర్వం చెందడం వల్ల స్వర్గానికి చేరకుండానే మధ్యలోనే పడిపోయాడని చెప్పాడు. ఇక మిగిలింది అత్యంత నీతిమంతుడు, పాండవులలో పెద్దవాడు అయిన ధర్మరాజు. స్వర్గానికి వెళ్ళే మార్గం మధ్యలో పడిపోలేదు. స్వర్గం వైపు నడుస్తూనే ఉన్నాడు. ఇంద్రుని మనుషులు వచ్చి అతడిని దేవలోకానికి తీసుకెళ్ళాడు. అక్కడే తన ధర్మరాజు తన చివరి రోజులు ధ్యానం చేస్తూ గడిపాడు. ఈ విధంగా పాండవులు ద్రౌపది కథ ముగిసింది. సర్వే జన సుఖినో భవంతు. Please like and subscribe this channel.